అందరికీ నమస్కారం. గురుదేవుడైన బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి ఆత్మ ప్రణామాలు అర్పిస్తూ వెంకటేశ్వరం కార్యక్రమంలో మీకు ఒక గొప్ప వ్యక్తి గురించి పరిచయం చేసుకోబోతున్నాం మనం. వారి తెలియని వ్యక్తి ఉండరు. వారి గురించి లోతుగా మరిన్ని విషయాలు చర్చించుకుందాం, తెలుసుకుందాం. ఎందుకంటే రామానుజులు తెలియని చిన్నప్పుడు పాఠాల్లో ఒక పాఠ్యాంశంగా ఉండేది. నా చిన్నప్పుడు నేను చదువుకున్న పాఠంలో నాకు ఇన్స్పిరేషన్ ఈయనే రామానుజులు. ఎందుకంటే ఆ రోజుల్లోనే ఆయన ఒక గొప్ప సంఘ సంస్కర్తగా ఉన్నారు. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే 1000 సంవత్సరాల క్రితం స్టోరీ ఇది. రామానుజులు ఒక విశిష్ట అద్వైత ప్రచారకుడుగా వచ్చాడు. ఆధ్యాత్మిక, అందుకే ఆయన ఏమంటారంటే ఆస్తిక హేతువాది. యాక్చువల్గా హేతువాదులు అందరూ నాస్తికులుగా ఉంటారు. అంటే దేవుడే లేడు అని చెప్పే వాళ్ళందరూ కూడా హేతువాదులు. కానీ ఈయన ఆస్తిక హేతువాది. అంటే ఆధ్యాత్మికంలో అసలైన ఆధ్యాత్మికత ఏది, శాస్త్రీయమైన ఆధ్యాత్మికత ఏది అన్న కోణంలో పరిశోధన చేసి ఆయన అందించిన తత్వాలే ఈరోజు మనం అనుభవిస్తున్నాం. సో ఫ్రెండ్స్, మరి వారికి ఒక్కసారి వారి పాదాలకి ప్రణామాలు అర్పిస్తూ వారి చరిత్ర, వారు జీవించిన జీవితం, వారు అందించిన ఆ గొప్పతనం, మరి వెంకటేశ్వర స్వామికి వారికి ఉన్న అనుబంధం ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. రామానుజుల గురించి తెలుసుకోవడమే ఒక పుణ్య కర్మని నా ఉద్దేశం. సో my dear friends, ముందుగా వారికి వారి వారి యొక్క మదర్ అండ్ ఫాదర్కి నమస్కారాలు పెట్టుకుందాం. సో వారు ఈరోజు మనం ప్రారంభించుకుందాం. శ్రీ రామానుజాచార్యులు 1017 నుంచి 1137, 120 సంవత్సరాలు జీవించారు. ఎంత అద్భుతమైన విషయం చూడండి ఫ్రెండ్స్. 120 సంవత్సరాలు తన జీవనం ఈ భూమి మీద జీవించారు ఆయన. ఫస్ట్ విశిష్ట అద్వైతాన్ని, ఆల్రెడీ విశిష్ట అద్వైతం ఉంది, దాన్ని ప్రచారం చేసిన వాళ్ళు అప్పట్లో ఈయనే. ఆయన గొప్ప తత్వవేత్త, ఆస్తికేతువాది, మరి ఇళయ పెరుమాళ్ అని కూడా ఆయనకు ఒక పేరు ఉంటుంది. లక్ష్మణ ఇళయ పెరుమాళ్ అనే పేరు కూడా ఉంది ఆయనకి. ఎత్తిరాజా, వైష్ణవ మత గురువు, ఇలా చాలా బిరుదులు ఉన్నాయి ఆయనకి. యమునాచార్యుడు ఆయన గురువు. సో ఆయన ఆ వేదార్థాల్లో ఉన్న నాలెడ్జ్ని ఎటువంటి పొల్యూషన్ అవ్వకుండా అందించిన గొప్ప సంస్కర్త. ఆయన రచించిన గ్రంథాలు వేదార్థ సంగ్రహం, శ్రీభాష్యం, గీతాభాష్యం, వేదాంత దీపం, వేదాంత సారం, శరణాగతి గద్యం, శ్రీరంగ గద్యం, శ్రీ వైకుంఠ గద్యం, నిత్య గ్రంథం, ఇలా ఎన్నెన్నెన్నెన్నో రాసి అందించారు వారు. మహాగ్రంథాలు రచించారు. ఆయన రాకపోయి ఉంటే ఎంతగా మన భారతదేశంలో ఈరోజు ఒక్క మాటలో చెప్పాలంటే ఫ్రెండ్స్, భారతదేశంలో అన్యమతాలు ప్రవేశించి ఈరోజు మత వైషమ్యాలు పెరగడానికి కారణం ఎవరంటే ఖచ్చితంగా ఈ భారతదేశంలో నివసిస్తున్న ఆ సాంప్రదాయంలో నివసిస్తున్న వాళ్ళే అవుతారు. ఎవరు వాస్తవానికి వాళ్ళే కారణం. ఈరోజు అన్యమతం వచ్చి రావడానికి ప్రధాన కారణం ఏమిటి అంటే, ఇదిగో ఈ మతంలో ఉన్న లోటుపాట్లని, అంటే భాష్యాలను అర్థం చేసుకోకుండా వాటిని తీవ్రమైన విషయాలుగా పరిగణించి అంటరానితనాన్ని పెట్టడం వల్ల భారతదేశంలో చాలామంది అంటరాని వారుగా గుర్తింపబడి దేవాలయాల్లో ప్రవేశం లేకుండా జీవించేవాళ్ళు. దేవాలయాల్లో నుంచి వాళ్ళని తరిమేసినప్పుడు ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళని ఆకర్షించడానికి ఒక మతం వాళ్ళు తయారవుతారు. ఇలాగ భారతదేశంలో అన్య మతాలు మనం సంధిస్తేనే కదా అవతల వాడు వస్తాడు. ఆ సమయంలో వచ్చి ధర్మాన్ని ప్రతిష్ఠించిన గొప్ప సంఘ సంస్కర్త ఆయన. సో ఆయన సింపుల్గా చెప్పాలంటే చెన్నై దగ్గర శ్రీ పెరంబందూరులో ఆయన జన్మించారు. వారి తండ్రి కాంతిమ, వారి తల్లి కేశవాచార్యులు తండ్రి. నేను ఫస్ట్ తిరుమంత్రంతో ఆయన మన చిన్నప్పుడు మనం వీరి గురించి వినే ఉంటాం. నా చిన్నప్పుడు పాఠాల్లో 7th క్లాస్లో అనుకుంటా ఆయన లెసన్ ఉండేది తెలుగులో. ఆయన గురువు 18 సార్లు తెప్పించుకుంటాడు తిరుమంత్రం బోధించడానికి. ఆయన పేరు తిరుక్కోటియార్ నంబి. తిరుక్కోటియార్ నంబి అన్న ఒక గురువు తిరుమంత్రం బోధించండి అని అడిగితే ఈయన దానికి 18 సార్లు తెప్పించుకుంటాడు. ఒకసారి కాదు, రెండు సార్లు, రేపు రా, ఎల్లుండి రా, అవతల ఎల్లుండి, మధ్యాహ్నం రా, పొద్దున్న రా అని తిప్పిస్తాడు. తిప్పించి తిప్పించి తిప్పి అంటే ఇతన్ని పరీక్షించడానికి అనమాట. మొత్తం మీద అది నేర్చుకుంటాడు. ఓం నమో వెంకటేశాయ నేర్చుకున్న తర్వాత ఓం నమో నారాయణాయ అన్న ఆ మంత్రాన్ని నేర్చుకున్న తర్వాత గురువు చెప్తాడు, నాయనా ఇది ఎవరికి బోధించకూడదు, ఇది కేవలం నువ్వు మాత్రమే వినాలి, ఇది ఎవరికి బోధించినా నీ తల పగిలి చనిపోతావు. ఇది ఎవరైతే ఈ మంత్రాన్ని ప్రార్థిస్తారో, అంటే ఈ మంత్రంతో ఉంటారో, ఈ మంత్రాన్ని కలిగి ఉంటారో వాళ్ళకి శక్తి వస్తుంది. కనుక నువ్వు దీన్ని ఎట్టి పరిస్థితులు ఎవరికి లీక్ చేయకూడదని ఆయన గురువు చెప్తాడు. వెంటనే రెండో రోజు అంటే గురువుగారండి ఈ మంత్రం ఎవరు చెప్తే వాళ్ళు, ఎవరు చదివితే వాళ్ళు ఈ మంత్రం యొక్క పవర్ని తీసుకుంటే, ఎవరు తీసుకుంటే వాళ్ళు స్వర్గలోకాలకు వెళ్ళిపోతారండి అంటే వాళ్ళకి మోక్షం ఉంటుంది, వాళ్ళకి ఇంకా తిరుగులేదు నాయన, ఆ శ్రీమన్నారాయణే వాళ్ళని చూసుకుంటాడు, వాళ్ళ యూనిట్లో ఈయన ఎంటర్ అవుతాడు, అది శ్రీమన్నారాయణకి దగ్గరికి వెళ్ళి ఐడి కార్డు అని ఆయన చెప్తాడు. వెంటనే ఆయన రెండో రోజు ఏం చేస్తాడు, ఊర్లో జనమందరిని పిలిచి నీకు ఒక అద్భుతమైన మోక్షాన్ని కలిగించే గొప్ప మార్గాన్ని చూపిస్తాను రండి అని పెద్ద మైకు పెట్టి ఈ తిరుమంత్రాన్ని చెప్తాడు అందరికీ. ఓం నమో నారాయణ. యాక్చువల్గా ఆ రోజుల్లో చెవులో చెప్పేవాళ్ళు. నిజంగా ఆ రోజుల్లో ఫ్రెండ్స్ ఎంత కఠినంగా ఉండేది అనుకున్నారు ఆధ్యాత్మికత. ఇప్పుడంటే యూట్యూబుల్లో, వీడియోల్లో, ట్విట్టర్లో, ఫేస్బుక్లో వచ్చేసింది. ఆ రోజుల్లో ఎంత ఎట్లుండేదంటే గురువు చెప్పేవాడు కాదు, ఎందుకంటే సిస్టమ్స్ అలా ఉండేవి, అంత కఠినమైన నిర్ణయాలు ఉండేవి. ఎవరు పడితే వాళ్ళు నేర్చుకోకూడదు, వేదాలు ఎవరు పడితే వాళ్ళు చదవకూడదు, ఇలా స్ట్రిక్ట్ రూల్స్ ఉండేవి. ఎందుకంటే అవి మిస్యూజ్ అవుతాయి, ప్లస్ శ్రద్ధ ఉండదని ఏదో సంథింగ్ ఉన్నది. దానితో అది ఎలా ఉందంటే ఇంకా అది చాలా భద్రంగా సీక్రసీగా ఉండిపోయింది, ఒక హైప్ క్రియేట్ అయ్యేది అనమాట. సో కానీ ఈయన ఏం చేశాడంటే గుడి మీద ఎక్కి ఏకంగా ఊరు ప్రజలందరికీ చెప్పాడు. చెప్పగానే వాళ్ళ గురువుగారు వస్తారు. గురువుగారు వచ్చి, నంబి గారు వచ్చి, నీకు అసలు బుద్ధి ఉందా, నేను నీకేం చెప్పాను, నువ్వేం చేస్తున్నావు, ఈ మంత్రం ఎవరికి చెప్పకూడదంటే నువ్వు ఏకంగా ఊరు మొత్తానికి చెప్పేశావు, దీనివల్ల నువ్వు నరకానికి పోతావు, నీ తల 1000 వక్కలు అవుతుంది అంటాడు. అప్పుడు ఆయన ఏమంటారంటే, రామానుజులు గారు, అయ్యా గురువుగారు, ఊరోళ్ళందరూ ఈ మంత్రం చదవడం వల్ల స్వర్గానికి పోతారని మీరు చెప్పారు. ఈ మంత్రం ఎవడైతే చదువుతాడో వాడు స్వర్గానికి పోతారని చెప్పాడు. ఈ మంత్రాన్ని చదవడం వల్ల ఊర్లో వాళ్ళందరూ స్వర్గానికి పోతే నేను ఒక్కడే నరకానికి పోతాను, అంతే కదా. ఇంతమంది ఆ దివ్యత్వాన్ని పొందినప్పుడు, ఇంతమంది మోక్షాన్ని పొందినప్పుడు, ఇంతమంది సంతోషాన్ని పొందినప్పుడు నేను ఒక్కడే నరకం అనిపిస్తే నష్టం ఏంటంటాడు. దాంతో నంబి గారి కళ్ళ నీళ్ళు వచ్చేస్తాయి. వీడురా అసలైన మాస్టర్, వీడురా శిష్యుడు అని చెప్పేసి హక్కును చేర్చుకుంటాడు. ఇది ఆ గురు శిష్యులు ఇద్దరి మధ్య జరిగిన గొప్ప స్థితి. సో అలాగ ఆయన జీవితం నా చిన్నప్పుడే ఆయన నాకు బాగా అట్రాక్ట్ అయిన మాస్టర్ అయినా. సో ఈరోజు ఆయన గురించి చెప్పే భాగ్యం నాకు దొరకడం నిజంగా నా అదృష్టం. సో ఫ్రెండ్స్, మరొకసారి వారికి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. ఎంత ఆ చిన్న వయసులోనే ఎంత అద్భుతమైన ఐడియానో చూడండి. తర్వాత ఇంకా మరి స్టోరీలోకి వెళ్దాం. తర్వాత కాంచిపూర్ణుడు అని ఒక గురువు ఉంటాడు, భక్తుడు ఆయన, గురువు కాదు, ఆయన మహాభక్తుడు అనమాట. ఆయన ఒక అస్పృశ్యుడు. అస్పృశ్యుడు అంటే వెనకబడ్డ కులం వాడు ఆ రోజుల్లో. అస్పృశ్యుడు అంటే ఆయన అంటుకోకూడదు, అలాంటి నిమ్న కులానికి చెందినవాడు ఒక అతను ఉండేవాడు. అతని భక్తి చూసి ఇతను మన రామానుజులు గారు తన ఇంటికి ఆహ్వానించి చిన్న వయసులోనే అతని భక్తి చూసి, అతని తత్వాన్ని చూసి, అతని డెడికేషన్ చూసి, అతని దైవారాధన చూసి చిన్నప్పుడే అతన్ని అట్రాక్ట్ అయ్యి వాళ్ళ ఇంటికి, మా ఇంటికి రండి ఒక్కసారి అని అన్నాడు. అనగానే ఆయన సరైన ఇంటికి వచ్చాడు. ఇంటికి రాగానే ఆయనకి భోజనం పెట్టి దగ్గరుండి కూర్చొని ఆయనకు పాదసేవ చేస్తుంటాడు. ఈయన చూస్తేనేమో పెద్ద కులం వాడు, ఆయన చూస్తేనేమో నిమ్న కులానికి చెందినవాడు. నువ్వు నన్ను అంటుకోకూడదు, నేను అస్పృశ్యుడిని అంటరాని వాడిని అంటాడు. అంటే అప్పుడు ఆయన అంటాడు, జంధ్యము అన్నది బ్రాహ్మణుడికి జంధ్యం అన్నది అందరినీ కలుపుకునే శక్తి తరంగం అది. సో ఇలా అంటరాంతనాన్ని చూపించింది ఏ జంధ్యము, ఆ శక్తి, ఆ కులము ఏది ఉన్నతమైనది కాదు. మానవ కులమే గొప్ప కులము, అందరూ దైవాలమే, అందరూ ఆ పరంధాముడి దృష్టిలో ఒకటే అని చిన్న వయసులోనే అంటాడు. అనగానే అప్పుడు ఆయన కంచిపూర్ణుడు మహానందపడి అతని దగ్గర తీసుకొని అతని దగ్గర ఉన్న భక్తి తత్వాన్ని అంతా అతను బోధిస్తాడు. అతను ఫస్ట్ గురువు. సో అలాగా ఆ చిన్న వయసులోనే అసలు భక్తి అంటే ఏంటి, భక్తి తత్వం అంటే ఏంటి, పరమాత్ముడితో అనుసంధానం అవడానికి భక్తి ఏ మార్గంతో ఉంటుంది అంటే అప్పట్లో అంతగా ధ్యానం లేదు, భక్తి యోగమే ఉండేది. భక్తి యోగము, భజన్స్ యోగము, భజన్స్ అవి ఉండేవి. సో 1000 సంవత్సరాల క్రితం స్టోరీ ఇది ఫ్రెండ్స్, నిన్న మొన్నది కాదు, ఎప్పుడో నిన్న మొన్న అనుకుని వినారు. 1000 సంవత్సరాల పూర్వం, 1003 సంవత్సరాలు కరెక్ట్ చెప్పాలంటే అటు ఇటుగా కొంచెం అటు ఇటుగా గొడవలు ఉంటే ఉండొచ్చు దీని మీద. సో ఆ విధంగా ఆయన ఆ చిన్న వయసులోనే మొదటి గురువుని హృదయానికి హత్తుకునేలా చేసుకుని అతని దగ్గరే ఆ భక్తి తత్వాన్ని, ఆ పరమాత్ముడి యొక్క తత్వాన్ని, ఆ పరమాత్ముడితో అంటే ఆయనతో అనుసంధానం అయ్యే హృదయ సౌందర్యాన్ని అన్నీ అక్కడే అక్కడే నేర్చుకుంటాడు. సో దాంతో ఆ గురువు తర్వాత ఆయన భక్తే కాబట్టి తర్వాత ఆయన జ్ఞానం వైపు మరలుతాడు. జ్ఞానం వైపు మరలినప్పుడు ఏమవుద్దంటే యాదవ ప్రకాశుడు అని రెండో గురువు దగ్గరికి వెళ్తాడు. ఈ యాదవ ప్రకాశుడు అన్న గురువు దగ్గరికి వెళ్తాడు. అతను అనాస్తికము, అకార్మికము ఇవి బోధించాడు. అంటే దాన్ని ఎలా చెప్పాలంటే అప్పట్లో ఉన్న శాస్త్రాల ప్రకారం వాళ్ళు చెప్పేవాళ్ళు. అంటే ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు ఉపనిషత్తులు, వేదాలు, ఈ తర్వాత పురాణాలు ఇవన్నీ కూడా తప్పు కాదు. అవన్నీ కూడాను ఎక్కడ ఉండేవి అంటే వాళ్ళ ఆ అర్థం చేసుకోవడంలో లోపం ఉండేది. సింపుల్గా చెప్తాను చూడండి, భగవద్గీతలోనే ఉంది, ఎక్కడ దాకా ఎందుకు. చాతుర్వర్ణం మా సృష్టం గుణకర్మ విభాగస్య అని కృష్ణుడు అంటాడు. అంటే కృష్ణుడు చాతుర్వర్ణాలను సృష్టించాడు. మా సృష్టి అంటే నేనే సృష్టించాను. కృష్ణుడే చాతుర్వర్ణాలను సృష్టించినప్పుడు మనం పాటిస్తే తప్పేంటి? కనుక ఖచ్చితంగా పాటించి తీరాలని రూల్ పాస్ చేసుకొని భయంకరమైన ఈ మతంలో కులంలో కొట్టుకొని వచ్చారు. ఈ భారతదేశం ఇన్ని సంవత్సరాలుగా వెనకబడడానికి, పైగా భారతదేశం ప్రపంచ దేశాల్లో భారతదేశంకు ఉన్నంత వైజ్ఞానిక సమాచారం ఎవరికి లేదు ఫ్రెండ్స్. భారతదేశంలో ఉన్నంత జ్ఞాన సంపద, భారతదేశంలో ఉన్నంత వనరులు కానీ ఏదైనా కానీ ఇప్పటికీ భారతదేశము కరెక్ట్గా సరి అయిన మార్గంలో ఎల్లుంటే ఎంతో అద్భుతమైన స్థితిలో ఉండేది. ఒక చిన్న దేశం జపాన్ అంత కూడా లేదు ఈరోజు నాకు గట్టిగా చెప్పాలంటే. ఇప్పుడిప్పుడే కోలుకొని నవీన యుగంలో మనం ఎదుగుతున్నాము. సరే, అదంతా పక్కన పెడితే అది అర్థం చేసుకోవటం రాంగు. చాతుర్వర్ణం మా సృష్టం అంటే కృష్ణ భగవానుడే సృష్టించాడని వేస్తాడు అంతే. కనుక నేను బ్రాహ్మణుడిని, నువ్వు వైశ్యుడివి, నువ్వు శూద్రుడివి, నువ్వు అదే చేయాలి, నువ్వు ఇది చేయాలి అని చెప్పేసి గందరగోళం చేసి ఇప్పటికి ఎన్ని లక్షల మంది చనిపోయారో my dear friends, ఈ కులాల కుమ్ములాట్లో, ఈ మతాల వైషమ్యాల్లో, ఈ అంటరాని తనాల్లో ఎంతమంది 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 తెలుసా మీకు? లెక్కలేనంతమంది. దానికి బీజం వేసిన వాడే ఇదిగో రామానుజులు. 1000 సంవత్సరాల క్రితమే ఆయన మొట్టమొదటగా యాదవ ప్రకాశం అన్న గురువు, రెండో గురువున ఆయనతోనే పోట్లాడేవాడు, ఆయనతో వాదనేసుకునేవాడు. ఆయన ఒక ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక మీకు భగవద్గీతలో చెప్పాను, చాతుర్వర్ణ మా సృష్టం గుణకర్మ విభాగస్య కదా. దాని కిందన కృష్ణుడు వర్ణాలు సృష్టించాడు కాబట్టి మనం పాటించాలని రూల్ పాస్ చేశారు. ఆ కిందన గుణకర్మ విభాగశ, గుణాన్ని బట్టి కర్మను బట్టి విభజించాను అన్నాడు కృష్ణుడు. అంతేగాని బ్రాహ్మణుల ఇంట్లో పుడితే బ్రాహ్మణుడు, వైశ్యుడి ఇంట్లో పుడితే వైశ్యుడు కాదు. గుణాన్ని బట్టి కర్మను బట్టి వాళ్ళని డివైడ్ చేశాను, అది కృష్ణుడు చెప్పిన సిద్ధాంతం. అంటే ఈ పాయింట్ మనం అర్థం చేసుకోకుండా అక్కడ వాళ్ళు ఏ వర్క్ చేస్తే వాళ్ళు ఆ కేటగిరీలో ఉంటారు. అర్థం చేసుకోకుండా మాది మాది అని ఎంత ఎంత మూర్ఘత్వం వచ్చిందంటే వీటన్నిటికీ కారణం ఒకటే. ఏంటి ఆ కారణం అంటే అజ్ఞానం. అజ్ఞానికి కారణం ఏంటి అంటే ఇదిగో అందరికీ పుస్తకాల సారం ఉందే కానీ అనుభవ జ్ఞానం లేదు. అనుభవ జ్ఞానం ఎందుకు లేదు? ధ్యాన సాధన లేదు. శాస్త్ర పాండిత్యం ఉందే కానీ సాధన పాండిత్యం అవడం లేదు. సాధన పాండిత్యం ఉంటే అది తెలిసిపోద్ది. ఎప్పుడైతే వాడు ధ్యానం చేస్తాడో, ఎప్పుడైతే వాడు చైతన్యంలోకి వెళ్తాడో, చూడండి మీరు ఎక్కడైనా తీయండి భారతదేశ చరిత్రలో ఈ గొడవలో ఎక్కడ ఋషులు మహర్షులు కనపడరు మీకు.
ఇదంతా ఈ పండితుల బ్యాచ్, అందరూ కాదు. ఇందులో మన రామానుజు లాంటి వారు, శంకరాచార్య లాంటి వాళ్ళు పండితులే మరి. అందుకని అందరినీ ఒక ఘాటను కట్టకూడదు. కొంతమంది మూర్ఖ శిఖామణులు అందులో ఉంటుంది అంటరాంతనం. అసలు అంటరాంతనం ఎక్కడి నుంచి వచ్చేసిందో కానీ అన్యమతస్తులకి ఈరోజు పట్టా వేసింది అది. దేవాలయ ప్రవేశం లేదు కొన్ని మతాల వారికి, ఇప్పటికి కూడా నడుస్తుందంటే చూడండి ఫ్రెండ్స్, ఇప్పటికి కూడా అక్కడక్కడక్కడ చాలా వరకు ప్రజాస్వామ్యం వచ్చినాక అంతా పోయింది. అక్కడక్కడ వేరే మతస్థులకి not allowed టెంపుల్స్లోకి, లేదా వేరే వర్గాల వారికి not allowed. ఇంకా ఇంకా నడుస్తుంది అది. మరి అదంతా మారాలంటే ఒకటే దారి, జ్ఞానం చక్షు తెరుచుకుంటే తప్ప ఎవడికి మార్పు రాదు. సో ఆయన ఏం చేసేవాడు, ఈ గురువుతోనే వాదనలు పెట్టుకున్నాడు. వాదనలు పెట్టుకున్నాడు గురువు ఒక విషయం ఏంటంటే నిత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అనే టాపిక్ మీద చర్చ జరుగుతున్నప్పుడు ఈయన వ్యతిరేకిస్తాడు దాన్ని. ఈయనేమో శిష్యుడు, ఆయన ఏమో ప్రకాశుడేమో గురువు. శిష్యుడు ఎదురు మాట్లాడితే గురువుకి ఎలా ఉంటుంది, ఆయన కాలిపోయేది. అయ్యా గురువుగారు, ఆ వాదనలో ఆయన ఏమన్నాడు అంటే అనంతం సత్యం జ్ఞానం బ్రహ్మ యొక్క గుణాలు, అంతేగాని అవి బ్రహ్మ కాదు, బ్రహ్మ యొక్క గుణాలు అంటే బ్రహ్మతత్వంలో వచ్చిన గుణాలని ఈయన ప్రతిపాదించేవాడు. వాళ్ళ గురువు ఏమో నాకెదురు చెప్తాడు ఈడ అని కోపం వచ్చేది ఆయనకి. అక్కడ సత్యాన్ని తీసుకునే గురువు కాదు ఆయన. సో మొత్తం మీద ఆఖరికి ఈ రామానుజుడిని చంపించడానికి ప్లాన్ వేశాడు. చూడండి, ఒక గురువు తన శిష్యుని చంపించడానికి ప్లాన్ వేశాడంటే ఇంకా ఆయన ఎంత చేసి ఉంటాడో మీరే ఊహించండి. సరే, మొత్తం మీద అయినా సరే ఆయన మాట అంటే మాట నిలబడేవాడు అంతే, ప్రాణం పోయినా సరే నేను చెప్పిన సిద్ధాంతం మీద అందరూ నిలబడాల్సిందే అని చెప్పేసి ఆయన ఖచ్చితంగా నిలబడేవాడు. సో మొత్తం మీద ఆయన హత్య చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు సాక్షాత్తు వరదరాజస్వామి మారువేషంలో వచ్చి, ఆయన ఆయన భార్య మారువేషంలో వచ్చి ఈయన్ని రక్షించి అక్కడి నుంచి తీసుకెళ్ళి ఇంకో చోట ఎక్కడో పెడతారు. అది పురాణ కథ, అది పక్కన పెట్టేద్దాం. సో అక్కడి నుంచి ఆయన ఒకటి అర్థమైంది ఆయనకి, ఇలాగా.